అందరికీ నమస్కారం. ఈరోజు మనకి మంచి అంశం గురించి మాట్లాడుకుందాం. పెళ్ళిళ్ళలోని ప్రతి శుభకార్యంలోని నేనున్నాను అని వచ్చేది ఉన్నారు వాళ్ళే వీళ్ళు. గుమ్మడి, ఇంగ్లీష్లో పంప్కిన్ అంటారు. ఇది చాలామంది పెద్దలు తినరు, 80% 90% తినరు. ఇది గుమ్మడికాయ వల్ల ఏదో వాత వస్తుంది, ఇవి వస్తాయని. కానీ ఇది చేసిన మేలు పెద్దలు ఎందుకు పెట్టారండి? గుమ్మడికాయ శుభకార్యాలు వాడిన తర్వాత పెళ్ళిళ్ళు, పేరంటాలు, గుమ్మడికాయ ఇంట్లో గృహప్రవేశం, పూజలు, పునస్కారాలు ఒక వాడిన తర్వాత తింటారని, తినే ఆరోగ్యం బాగుంటుందని పెద్దలు పెట్టారు. కానీ దీన్ని మనం పట్టించుకోవట్లేదు. బాధపడుతున్నాడు పంపుకిన్ గుమ్మడికాయ. ఓకే, దీని గుమ్మడికాయతో పాటు ఇందులో ఏ విటమిన్ ఉంది, కే విటమిన్ ఉంది, పీచు పదార్థాలు ఉన్నాయి, థైరాయిడ్ నిరోధించవచ్చు. ఈ గుమ్మడి గింజలు పవర్ఫుల్ తెలుసుకున్నారు. పట్టణాల్లో ఉండే ఎడ్యుకేటెడ్ విద్యావంతులు తెలుసుకున్నారు. గుమ్మడి గింజలు నానబెట్టుకొని, రాత్రి నానబెట్టుకొని ఉదయం తింటే మంచి వీరి సంతానం లేని వారికి ఈ గుమ్మడి పిక్కలు తింటే సంతానం లేని వారికి వీరికైనా వృద్ధి పొంది సంతానానికి అవకాశం ఉంటుంది. ఓకేనమ్మా. ఏ విటమిన్ కళ్ళు సంబంధించింది. ఇన్ని పవర్ఫుల్ ఉన్నాయి గుమ్మడి గింజలు తింటే. ఇగో నేను తింటున్నాను, మా ఇంట్లో తింటున్నాం, మీరు తినండి. ఇగో ఎలాగా చూడండి గుమ్మడి గింజలు. ఇగో తీస్తున్నాను. కానీ ఏంటంటే ఈ గుమ్మడి గింజల్ని, గుమ్మడికాయ తింటున్నారు కానీ గింజలు పారేస్తారు, వేస్ట్ అని. కానీ బంగారం గుమ్మడి గింజలు. ఒకసారి మీరు టౌన్లో మార్కెట్లోకి వెళ్ళండి, గుమ్మడి గింజలు మిషన్లో తీసి లోపల ఉన్న గింజని తొక్క తీసి అమ్ముతున్నారు. కేజీ 1000 రూపాయలు. ఇది చాలా అట్లే పనిచేస్తుంది, మీరు వాడండి. ఇది వేస్ట్ కాదు, పెంట మీద పారేయకండి. గుమ్మడి గింజలు ఎండబెట్టిన తర్వాత ఓ రోజు నానబెట్టి తొక్క వచ్చేస్తుంది, మీరు వాడండి. గుమ్మడికాయ తిన్నా పెద్ద ప్రాబ్లం లేదండి. ఏదో ఎవరికో ఏదో అవుతుందని చెప్పి వాత వస్తుందని ఏదో అపోహ పెడుతుంది తప్ప, గుమ్మడికాయ ఇందులో పీచు పదార్థం ఉంటుంది, మనిషికి మంచిది. థైరాయిడ్, సంతానం లేనికి బ్లడ్ క్లియర్ అవుతుంది. ఏ విటమిన్, కళ్ళు పుష్కలంగా ఉంది, కళ్ళు అయ్యి తిరగలేదు. Okay, all the best. Subscribe చేయండి.